తిమ్మటూరి. సో ఈరోజు తిమ్మయ్యపల్లి గ్రామంలో కనకమ్మ దగ్గర ఉన్నాము. సో మేడంకు, అమ్మకు గత లాస్ట్ వన్ మంత్ బ్యాక్ మనం ఈ యొక్క సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. మోకాళ్ళ నొప్పులతో చాలా బాధపడేది అమ్మ. అమ్మకు కొలాజిన్ అండ్ గ్లూకోజమైన్, కాల్షియం, నోని, స్పైరులినా ఇవ్వడం జరిగింది. సో అమ్మ మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మాకు కాల్ చేసి, సో ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు అనేది చాలా మాకు ఉపశమనం జరిగింది కాబట్టి నేను కూడా ఇంకో వేరే అమ్మ, అంటే వాళ్ళకు మోకాళ్ళ నొప్పులతో బాధపడే ఒక మల్లమ్మకు, అంటే పక్కపొంటి ఆవిడ కూడా మనం చెప్పడం జరిగింది, వాళ్ళ అత్తమ్మకు చెప్పడం జరిగింది. సో ఒకసారి ఆమె మాటల్లో తెలుసుకుందాము, వన్ మంత్ ముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది అనే విషయాన్ని ఆమె మాటలో తెలుసుకుందాం. అమ్మ, చెప్పండి, ఎలా అనిపించింది మీకు?
ఇది తీసుకున్నాక తక్కువ అయింది జర, నొప్పులు తక్కువ అయినాయి.
ఓకే, అంటే నిద్ర పట్టేది అంతకుముందు?
సురుకు సురుకు నిద్ర పట్టకపో పడకపోతుండే నిద్ర, ఇప్పుడు నిద్ర పడుతుంది జర.
నిద్ర పట్టేదా? నిద్ర పట్టకపోయేది, నిద్ర పడుతుంది. హ్యాపీయా ఇప్పుడు? అంటే నమ్మొచ్చా ఈ సప్లిమెంట్స్?
హ్యాపీగా.
నమ్మొచ్చు. ఓకే, కాబట్టి లీడర్స్, ఈ యొక్క సప్లిమెంట్స్ అనేవి అందరూ మనం వాడుకోవచ్చు, ప్రతి ఒక్కరిలో ఇంట్లో వాడుకోవచ్చు, ఏ- అందరు కూడా షేర్ చేయొచ్చు. కాబట్టి లీడర్స్, ఇవన్నీ కూడా మనం వాడుకుంటే కనుక మన ఆరోగ్యం బాగుంటుంది. మోకాళ్ళ నొప్పులు ఎన్నో సంవత్సరాల నుండి బా- బా- అంటే మొండిగా ఉన్నటువంటి మోకాళ్ళ నొప్పులు అన్నీ కూడా ఉపశమనం జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క లీడర్ కూడా సజెస్ట్ చేయొచ్చు, వాడుకోవచ్చు. Wish you well. Thank you.